ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. లలితా సహస్రనామంలోని 65వ నామం భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. ఇది కూడా 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్వితాయై నమః, ఓం భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్వితాయై నమః, ఓం భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్వితాయై నమః అని చెప్పాలి. భండాసుర, భండ ప్లస్ అసుర, భండు అను రాక్షసుని యొక్క వధ అంటే సంహరించుట ఎందు ఉద్యుక్త ప్రయత్నించు శక్తి స్త్రీ దేవతల సేనలతో సమ్యక్ ప్లస్ అన్విత సమన్విత చక్కగా కూడి ఉన్నది అని ప్రతిపదార్థం. అమ్మవారు ఆవిర్భావం చెందిన తర్వాత దేవకార్యాలు ఏంటి అనేటివి ఇంతకుముందు చెప్పుకున్నాం. భండాసుర మహిషాసురుల లాంటి అసురుల వధ. తన యొక్క వివిధ అంశాలతో ఉండేటువంటి శక్తి సైన్యాలతో కూడుకొని, అంటే ఇక్కడ శక్తి సేనలు స్త్రీ దేవతలు అని చెప్తూ ఉన్నాం. అమ్మవారి యొక్క వివిధ అంశలే అమ్మవారి యొక్క శక్తి సేనలుగా మారి వారాహి, శ్యామల, చాముండి ఇలా అన్ని సేనలుగా మారి ఆ సేనలతో కూడుకొని అమ్మవారు తన స్థూల స్వరూపంతో సాధించే దేవకార్యాలే భండాసుర మహిషాసురాదుల వధలు. భండాసురాదుల వధ కోసం ప్రయత్నించు స్త్రీ దేవతల చేత లేదా స్త్రీ సేనాల చేత అమ్మవారు చక్కగా కూడి ఉన్నది కాబట్టి అమ్మవారికి ఈ నామంతో చెప్తూ ఉన్నాం మనం. మరి అసురులు ఎవరు? దీనిలోని రహస్యార్థం చూడాలి అంటే అసురులు ఎవరు? అసురులు అంటే పూర్వకాలాల్లో ఉండేలాగా అయితే భండాసురులు, మహిషాసురులు. మరి ఈ కాలానికి మనలోని యొక్క అజ్ఞాన భావాలకు ప్రతీకలే అసురులు. అలాగే మనలోని ప్రజ్ఞాన భావాలకు ప్రతీకలే దేవతలు. ఈ రెండిటికి మనలో ఎప్పుడూ సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. అహంకార, అసూయ ఇటువంటి సంబంధమైనవన్నీ అన్నీ కూడాను అజ్ఞాన భావాలు, ఆత్మ సంబంధమైనవి అన్నీ కూడాను జ్ఞాన భావాలు. ఈ రెంటి సంఘర్షణే దేవాసుర సంగ్రామాలు. ఈ సంఘర్షణలు అనే సంగ్రామంలో ఒక్కొక్కప్పుడు రెండింటి మూలనాయకులు కూడా రంగంలోకి దిగి రావాల్సి వచ్చును.
అజ్ఞానానికి మూల కారణము మద అహంకారాల స్వరూపమైన భండాసురుని వధించడానికి జ్ఞాన సంపర్క భావాలకు ప్రతీకమైనటువంటి శక్తి సేనలతో సన్నద్ధురాలైన జ్ఞాన చైతన్య చిద్రూపిణి అని ఈ నామానికి విపులమైన అర్థంగా చెప్పబడుతుంది. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.